Welcome to J P News.
Somasila జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల నందు mega parents teachers meeting. Nellore జిల్లా అనంతసాగరం మండలం సోమశిల జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల నందు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మెగా పేరెంట్స్ టీచర్స్ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వర్ల విశ్వనాథ్ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ తరపున రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో పదవ తరగతి ఉత్తీర్ణత అయిన విద్యార్థులకు ప్రథమ బహుమతి మూడు వేల రూపాయలు, ద్వితీయ బహుమతి రెండు వేల రూపాయలు, తృతీయ బహుమతి ఇద్దరికి వెయ్యి రూపాయల చొప్పున అందజేయడం జరిగింది. అంతేకాకుండా సమావేశానికి విచ్చేసిన తల్లిదండ్రులకు, విద్యార్థులకు, గ్రామ పెద్దలకు మూడు వందల మందికి పైగా భోజన సదుపాయం కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వర్ల విశ్వనాథ్ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ సంస్థ నుండి చైర్మన్ మరియు ఫౌండర్ అయిన వర్ల కొండయ్య, సంస్థ ట్రెజరర్ వర్ల మల్లికార్జున్ హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలను మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతటా అన్ని పాఠశాలలోనూ జరుపుతున్నందున మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మరియు విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేశారు. ఆత్మకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే, దేవాదాయ శాఖ మంత్రి వర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
బాగా.
కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా అన్ని సదుపాయాలు ప్రభుత్వం, విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారెంతో పిల్లల మీద అభిమానంతో ఎన్నో సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నారు. తల్లికి వందనం ప్రోగ్రాములో మీకు ఆర్థికంగా సాయం చేస్తున్నారు. కాబట్టి కార్పొరేట్ పాఠశాలలో మనం ఫీజు చెల్లించాల, మన ప్రభుత్వ పాఠశాలలో మనకు ఫీజు చెల్లిస్తారు. అదొకటి గమనించండి. పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చదివేదానికి ప్రోత్సహించండి. ఇక్కడ నేను చదువుకున్న పంతొమ్మిది వందల తొంభై రెండులో ఈ పాఠశాల నుంచి పోవడం జరిగింది. నా స్నేహితుడు గుండు మధుసూదన్ కోఆప్షన్ సభ్యులు, ఆయనకి అభినందనలు తెలియజేస్తున్నా. వారిరువురు నా వద్దకు వచ్చి ఒక నిమిషం.
ఈరోజు ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు ఉప్పల విజయ్ కుమార్ గారిని వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
కొట్టండి రే, చప్పట్లు.
కొట్టండి.
కొట్టండి.
రెండు ఫోన్లు. పోరా.
తొందరరా.
లేదు.